వెరీ టేస్టీ అండ్ హెల్దీ అయిన పైనాపిల్ని డైరెక్ట్గా తీసుకోవడం కన్నా ఇలా grill pineapple, pineapple జ్యూస్లా ప్రిపేర్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అసలు. ముందుగా pineapple మీద పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం షుగర్ ఇంకా హనీని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పైనాపిల్తో నాకైతే ఒక మంచి మెమొరీనే ఉంది. కాలేజ్ టైంలో బర్త్డే పార్టీ అంటే ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ మెనూ కార్డులో grill pineapple అని చూసి ఏంటా సరే ఎలా ఉంటుందా అని ఆర్డర్ చేస్తే ఉప్పు కారంతో గార్నిష్ చేసి ఫైర్ గన్తో ఫైర్ చేసి సర్వ్ చేశారు. బిల్ మాత్రం వన్ ట్వంటీ రూపీస్ వేశారు జస్ట్ ఫోర్ పీసెస్ ఆఫ్ పైనాపిల్కి. అంతేనండి, ఏదైనా రెస్టారెంట్కి హోటల్కి వెళ్ళినప్పుడు నేమ్స్ చూసి ఎలా ఉంటాయా ఏంటా అనుకుంటాం. ఆర్డర్ చేస్తే కానీ తెలియదు కదా. మీకు ఇలాంటి మెమరీస్ ఏవేవో ఉండే ఉంటాయి కదా, ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే ఎలాగో గుర్తొచ్చింది కదా, pineapple కూడా అవైలబుల్గా ఉంది కదా అని grill pineapple కూడా ట్రై చేశా. టేస్ట్ అయితే సూపర్ ఉండే. కానీ ఎవరికైనా నేతి స్మెల్ నచ్చలేని వారు దాన్ని స్కిప్ చేసేయచ్చు. ఈలోపు మనం మిక్సీ జార్లో వేసుకున్నదంతా మెత్తగా మిక్సీ పట్టుకొని చాక్లెట్ సిరప్తో కానీ హనీతో కానీ డెకరేట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన pineapple juice and grill pineapple ready. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe.